ఎక్కడ పడేసామని చెప్తుంటే చెప్పాలిగా, అమ్మ తీసిందని చెప్పాలిగా.
అంటే ఏం చెప్పాలరా మార్కస్?
ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందిలే.
అరే what ray this what
కుందా మాకేం తెలుసు. ఇదిగో ఇక్కడ చెప్పాం కదా ఇక్కడ ఉందని.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఎతుకుతా ఉన్నారు.
అసలు ఏం జరిగింది, ఏం జరుగుతోంది, ఏం జరగబోతోంది?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ వీడియో అండి. మా పాపతోటి ప్రాంక్ చేయబోతున్నాము.
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఆమె కాలు పట్టి అయితే తీసేసామండి. నీ పట్టి ఏది? నీ కాలు ఏది? ఏది నీ కాలు పట్టి ఏది?
It's all right
అండి. ఎవరి కాళ్ళు అయితే టెన్షన్ పడిపోయారు. ఇంకా లాస్ట్కి అయితే చెప్పాల్సి వచ్చింది. ఇంకా కాసేపు ఆడుకుందాం అనుకున్నాము, బట్ ఇంటికాడ వాళ్ళందరికీ కూడా కాల్స్ చేసి చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఎక్కడ పోయింది ఎక్కడ పోయిందని చెప్పారు.
అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, ఆపే బాబోయ్.
పిల్లనైతే సాధారణంగా బయట వదలమండి, ఎవరైనా తీసుకెళ్తే తప్పితే. పొద్దున చెప్పులు వేస్తుంటే జారిపోయిందనమాట. తీసి దాచిపెట్టి మా తాతని శాలిని వాళ్ళందరినీ కంగారు పెట్టేశాం. వీడియోనైతే ఓన్గా పెట్టేస్తాను, చూసేయండి.
ఎక్కడో కొడుతుంది సీనా.
నువ్వేగా తీసుకెళ్ళవు పిల్లని బయటికి. చూడు ఎక్కడ పెట్టావో. ఏమమ్మా పొద్దున్న దాకా ఉంది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా?
తీసుకెళ్ళా తాత పిల్లని. మా ఇటు రోడ్డు మీద అటు తీసుకెళ్ళా, వాడు తీసుకెళ్ళావా? మరి ఎత్తుకు, ఇందరి దాకా ఉందా పిల్ల కాలనీ.
దయచేసి ఇంకెప్పుడు నన్ను ఇలా హర్ట్ చేయకండి.
మొదలైంది. శాలిని వచ్చాక ఇంకెలా ఉంటుందో తెలీదు. మా తాత ఎత్తుక్కుంటూ రోడ్డు మీదకి పట్ట ఎత్తుక్కుంటా వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తాడో తెలీదు. రోడ్డు మీద నుంచి అయితే వెళ్తున్నాడు ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళ అమ్మ అయితే డ్యూటీ నుంచి రాలేదు.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలా?
తెలిస్తే నన్ను ఎక్కడ కొడతారో ఫ్రెండ్స్, భయం అవుతుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అయితే రోడ్డు మీదకి వెళ్ళిపోయాడు. మోస్ట్లీ ఎతకడానికి. అదిగో అక్కడ రోడ్లో ఉన్నాడు, మెయిన్ రోడ్లో. ఫ్రెండ్స్ అడుగు మొత్తం అంతా ఎతికేసేసి వస్తున్నాడు, ఎక్కడ లేదంట. ఇప్పుడు ఎన్ని తిట్లు తిడతాడు వాళ్ళని అడుగుతున్నాడు, పట్టి పడిందా ఇక్కడ కానీ అని. పాపం మా తాతయ్య అంటే ఓకే, ఎలాగో అలాగో మేనేజ్ చేయొచ్చు. మా చెల్లి రియాక్షన్ అయితే మామూలుగా ఉండదు, అంత మాస్ అనమాట అది.
బుద్ధుందా లేదా నీకు? వద్దని చెప్పాలి.
అయితే అసలు రోడ్డు మీద తెగ ఎత్తేస్తున్నాడు. ఇంతమంది తిరుగుతున్నారు జనాలు. ఒకవేళ రోడ్డు మీద పడితే ఎంతసేపు అయితే ఉండదు. బట్ తను ఎతుకుతా వస్తున్నాడు. ఇక్కడికి వచ్చిన తర్వాత చూపిస్తాను. ఎన్ని తిడతాడు, మా అమ్మమ్మని తిడతాడు ఫస్ట్, మమ్మల్ని ఏమన్నాడు చూడాలి.
కనిపించిందా తాత? నువ్వు ఎటు తీసుకెళ్ళావు అసలుకి? కూర్చున్నారా లేకపోతే అటు ఇటు నడిచారా? అయినా ఇప్పుడు రోడ్డు మీద పడితే ఎవడో కూడా తీసేసుకుని ఉంటాడు నాకు తెలిసి. ఇందరి దాకా ఉంది. ఇప్పుడు శాలిని వచ్చినాక ఎంత భజన చేసిద్దో.
అదంతా దులిపాం తాత, ఇప్పుడే పక్కేసాం.
నాకు అర్థం కాలేదు సార్.
సరే వాళ్ళ అమ్మ వచ్చినాక ఎతకడమా లేకపోతే ఓ జత నువ్వు కొనివ్వడమా చేతిగా కానీ. అక్కడ అన్నీ ఎతికాం తాత, అన్నీ ఎతికి పక్క దులిపాము ఇప్పుడే.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
రోడ్డు మీదకైతే మళ్ళీ వెళ్ళాడు పాపం తీసుకుని. ఇట్రా, నేను వెళ్తున్నాను.
నేను చాలా బ్యాడ్ బాయ్ సార్.
ఫ్రెండ్స్ అక్కడైతే టార్చ్ లైట్ వేసుకుంది, ఎతుకుతా ఉన్నారు. పాపం అనిపిస్తుంది బట్ తప్పదు.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
శాలిని వచ్చి నాకు ఎతకొచ్చులే రా తాత, ఒకవేళ వాళ్ళ ఇంట్లో కానీ ఉందేమో పైన. ఎందుకంటే మేము పొద్దున్నుంచి చూడలే.
మీరా నువ్వు నోర్మై, మొహం పగిలి.
అనిల్ తెచ్చేటప్పుడు ఉందో లేదో చూడలేదు, కింద దించేసి వెళ్ళిపోయాడు. ఫోన్ చేసి అడుగుదాం రా. లైట్లు వేసి ఇంట్లో కానీ ఉందేమో వాళ్ళ ఇంట్లో, ఆ శాలిని వచ్చి నాకు ఎత్తుదాంలే రా తాత అంటే వచ్చేసాడు. పిల్లగాని అక్కడ కాలు పట్టి పడేసుకుందా ఎప్పుడు లేదా? మామయ్య కాదు ఆగు, అయితే ఇక్కడ లేదా? తాత పైన ఉందేమోలే తాత, ఒకవేళ అనిల్ తీసుకొచ్చినప్పుడు ఏమైనా పైన పడిందేమో. శాలిని, సన్నీ ర్యాపిడోకి వెళ్ళాడంట రావడానికి. మరి నువ్వు ఎలా వస్తున్నావు? అదే మరి కాలది పట్టీలేసాలి నీ పిల్లదే.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఆ ఇప్పుడే అనిల్కి ఫోన్ చేస్తే వదినా చూడలేదు వదినా అన్నాడు.
సరే ఉండు, మీకు అంత అది లేకుండా ఉంటున్నారా?
అసలు లేకుండా శాలిని, భలే మాట్లాడతావు నువ్వు.
ఏంది ఇది? ఇదేంటి
లేదంటే కనుక ఇంకా బయట ఎక్కడన్నా పడితే మరి ఎవరైనా తీయడమా చే జరుగుంటుంది.
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
నిజంగానే అనిల్కి కూడా ఫోన్ చేసాము, మేము చూడలేదు అసలు పొద్దున్న నుంచి. తాత రోడ్డు మీద తీసుకెళ్ళాడు.
చాలా మంచివాడురా, కాస్త ఆవేశం ఎక్కువ.
అంత ఇప్పుడు రెండు మూడు సార్లు వెళ్ళొచ్చాడు. వెల్డింగ్ షాప్ వాళ్ళ వెల్డింగ్ షాప్ వాళ్ళు అందరూ కూడా ఎతికారు, లైట్లు వేసి ఇక్కడైతే పడలేదు, ఇప్పుడే వచ్చి వెళ్ళిపోయావు కదా అన్నారంట వాళ్ళు.
Okay okay.
అది జారిపోయిందేమో, మీ ఇంట్లో పడిందా లేకపోతే ఎక్కడ పడిందా అనేది తెలీదు.
వచ్చిందండి వయ్యారి.
హలో అమ్మా, నేను ఇది నైని కాలు పట్టి పోయిందమ్మా. ఏమో తాత రోడ్డు
ఎట్ట పోగొట్టుకుందే?
ఎట్టా పోగొట్టాడో తెలీదు తాత రోడ్డు.
తాత రోడ్డు మీద తీసుకెళ్ళి తీసుకున్నావంటావా?
ఇప్పుడు చెప్పకపోతే పోతే చెప్పకపోతే
ఎవరు మీకు చెప్పానని తిడుతున్నాడు కానీ తాత. అయితే తాత రోడ్డు మీద తీసుకెళ్ళి కాళ్ళు ఇట్లా జాడిచ్చి జాడిచ్చి కడిగాడంట, కాళ్ళు బురదలో దిగిందని. మరి ఆ జాడిచ్చినప్పుడు ఎక్కడ జారిపోయిందో తెలీదు. ఇంటికి వచ్చిన తర్వాత చూసాము. తాత పట్టి ఏదంటే నాకేం తెలుసు, ఇప్పుడేగా తీసుకెళ్ళలేను అంటున్నాడు. ఇప్పుడు శాలిని వస్తే గానీ ఉండదు.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
దొరకలా, పైన ఉందాం, పైన తప్ప రోడ్ల మీద అన్ని ఎతికాం. ఏ తీసుకెళ్ళి పిల్లనా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం, అన్ని జరుగుతాయి ఏమిటి?
అంటాను తాత. శాలిని శాలిని మంచం మీదగానే ఉందేమో చూడు.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ప్రాంక్ కాస్త సీరియస్ అవుతుంది, చెప్పేద్దాం అనుకుంటున్నాను.
What is this?
మూడేళ్ళు అవుతాయి. మరి మూడేళ్ళు పట్టీలు.
ఎవరెరి పప్పులో ఒక్కసారి గుర్తు తెచ్చుకో.
పట్టి పోయింది.
అయ్యో
దాని గురించి అటు ఇటు ఎతుకుతా ఉన్నారు.
అయ్యో అట్టట్ట పోయింది.
ఎతి మొత్తం రోడ్ల మీద అంతా ఎత్తుకొచ్చాం వెళ్ళి.
అట్టట్ట పడిపోయింది చిన్న చూసుకోవాలని మీరు.
నేను చూడలేదాక పడుకున్నాను, మా అమ్మ కూడా చూడలేదంట. తాత రోడ్డు మీద తీసుకెళ్ళి
ఏంటి సార్ ఇది?
కాళ్ళు దులిపించి తీసుకొచ్చాడంట చెప్తున్నాడు.
దులిపించు దులిపేందుకు?
కాళ్ళు బురదలో కాళ్ళు వేసిందంట పిల్ల.
ఆ, మీరు దొరికినా ఎవరికంటే
ఎవరు మరి ఇంకేం చేస్తాం.
ఎత్తుతున్నారు ఇల్లు.
ఎతుకుతుంది శాలిని ఇంట్లో, ఇంట్లో కనపడిందేమో. రోడ్ల మీద ఆల్రెడీ తిరిగి వచ్చేసాం.
ఆ.
ఉమ్.
ఫ్రెండ్స్ వీడియో ఇంకా మా చెల్లి అయితే సీరియస్ అయిపోతుంది, బట్ చెప్పేద్దాం అనుకుంటున్నాము. పట్టీనైతే నేను ఇక్కడ దాచిపెట్టాను. ఇక్కడ అంటే ఈ బొంతల కింద పెట్టేశాను. అంటే వస్తే కనుక సీరియస్ అయిపోతుంది. జో ప్రాంక్ కాస్త, అందుకే భయం వేసి చెప్పేస్తాను, ఎందుకంటే తిడుతుంది అనమాట అది.
ఎక్కడికి వెళ్తున్నా?
మరి ఫోన్ చూపిస్తున్నాను పోతున్నా.
ఎక్కడికి వెళ్తున్నావే?
పట్టి ఏమైందే?
అరే చెప్పాం కదా ఇక్కడ ఉందని.
లేదన్నారా?
ఎవరన్నారా?
Black sheep.
నువ్వు
వెళ్తానన్నావా?
ఇక్కడ ఉంది, ఇప్పుడు చూసాము మంచం కింద
వీడియో చేస్తున్నావా? వీడియోలో పట్టిపోయిందని
తెలిసిపోయిందా?
ఉందా? మాకేం తెలుసు.
ఏది ఉందా లేదా?
ఇదిగో ఇక్కడ ఉంది టమాటాల దగ్గర. నేనేదో ఊరిన వీడియో ఆన్ చేస్తే మళ్ళీ నువ్వేం దీనికోసం మళ్ళీ వీడియో పట్టిపోయిందని తెస్తున్నావా, తొక్కపోయిందని తెస్తున్నావా?
ఊరుకో ఊరుకో.
ఎక్కడికి వెళ్తున్నా?
ఈ మారుతావులా అనుకుంటున్నా.
ఆ పట్టి ఒకసారి ఇవ్వు. ఫ్రెండ్స్ ప్రాంక్ కాస్త సీరియస్ అయిపోతుందని చెప్పేసి చెప్పేశాను పొద్దున.
ఎట్లుంటది మరి మనతోని?
చెప్పు ఇట్ట తీస్తంటే ఇక్కడికి వచ్చేసింది అమ్మ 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 అంది. తీసేసి మంచం కింద తాత అయితే పాపము నీదేముంది పది నిమిషాలే అత్త ఎతికి గాడిద తాత రెండు మూడు సార్లు ఎల్లొచ్చాడు రోడ్ల మీదకి. ఇదిగో ఇదిగో నానమ్మ ఫ్రాంక్ ఫ్రెండ్స్ వీడియోని మీకే తెలుసు ఫ్రెండ్స్, ఫ్రాంక్ అనేది వీళ్ళెవరికి తెలియదు.
రే అని ఎవరికైనా చూపించండి రా.
రోడ్డు మీదకి వెళ్ళి ఈ పని చేస్తున్నాడు చూడు, అదిగో అక్కడికి వెళ్ళి తెచ్చింది పట్ట.
వెళ్ళిందా?
నువ్వు రెండు సార్లు వెళ్ళొచ్చు, రెండు సార్లు ఎంత అని అడిగాడా, నువ్వు చూపించకుండా ఉంటే పట్టాలన్నా కొనేవాడు.
నేను పోయేది చిలక ఎగిరిపోయింది. ఆ కంపెనీ ఉండగా చెప్పారు పట్టా పోయిందని. ఆగమేఘాలు ఆగమేఘాలు ఎంత కావచ్చు?
లేదా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోకండి. అంతకంటే ముందు సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. Have a nice day. Bye bye.